ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఉదయం సమయంలో దైవనామస్మరణ చేస్తే ఆ బలం రోజంతా కూడా మనకు వెన్నంటి ఉంటుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయాన్నే అందిస్తుంది. ఉదయం తొట్ట తొలి ఉదయం ఏ ధ్వని వింటామో, ఏ నామం పలుకుతామో, ఏ కీర్తన వింటామో, ఏ పాట స్మరించుకుంటామో ఆ పాట, ఆ కీర్తన, ఆ ధ్వని, ఆ శబ్దం ప్రభావం ఆ రోజంతా ఉంటుంది. ఇది మనందరికీ కూడా అనుభవైక వేద్యమైన విషయం కనుకనే ఉదయం లేవగానే కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేది పార్వత్యా ప్రభాత కరదర్శనం దైవనామస్మరణతో ఉదయం ఆరంభించాలి అంటారు పెద్దలు. పూర్వకాలంలో ఉదయం లేవగానే భగవద్గీతను స్మరించేటటువంటి వారు శ్రీ సూర్యనారాయణ వేద పారాయణలోక రక్షామణి అంటూ దండకం చదివేటటువంటి వారు ప్రాచీనులు. లేదా ప్రాతరగ్నిం ప్రాతరింద్రగం భవామహే ప్రాతర్మిత్రావరుణ ప్రాతరశ్వినా ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాతఃసోమముతరుద్రగం హువేమ ప్రాతర్జితం భగముగ్రగం హువేమ భయం పుత్రమదితేర్యో విదత్ ప్రాతఃసూక్తం. వచ్చిన వారు చదివేటటువంటి వారు, రాని వారు వినే ప్రయత్నం చేసేటటువంటి వారు, లేదా జానపదులు, గ్రామీణులు, సాధారణమైన జీవితం గడిపేటటువంటి నగర పౌరులు, పల్లె ప్రజలు అందరూ కూడా భూపాళాలు అన్న పేరిట తెల్లవారెను తూర్పు దిక్కున తెరలు తిమిరలు గుహల దూరెను కృష్ణా మేలుకొనవే, ఇలాంటి పాటలతో భూపాళాలు అనేటటువంటి చిన్న చిన్న పాటలను వినేటటువంటి వారు. సూర్యోదయం కంటే పూర్వమే భూపాళ రాగం వింటే మనస్సు ఆనందపులకితమవుతుంది. ఆనందంతో ఎటువంటి కష్టం వచ్చినా కూడా పెదవులపైన చిరునవ్వు చెదరకుండా చేస్తుంది ఈ భూపాళ రాగం. చిన్నపిల్లలను జోలపాడే సమయంలో వారి కోసం పాడేటటువంటి పాట రావే రావే పిట్ట రత్నాల పిట్ట, ఇవన్నీ కూడా మోహన, కళ్యాణి, శ్రీరాగం, భూపాళం, కాపీ ఈ రాగాలతో ముడిపడి ఉండేవే అయి ఉన్నాయి. లల్లబీస్ అంటాం ఆంగ్లంలో వీటిని. బుధవారం త్రయోదశితో కూడిన చతుర్దశి తిథి. వారాన్ని, తిథిని, సందర్భాన్ని, సమయాన్ని పురస్కరించుకొని జగచ్చక్షువైనటువంటి ఆ శ్రీమన్నారాయణమూర్తిని స్మరించే ప్రయత్నం చేద్దాం. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం. వేదస్మరణ. జగన్మోహనాకారుడైన ఆ శ్రీమన్నారాయణమూర్తి విశ్వస్వరూపమంతా ఈ పురుష సూక్తంలో ఉంది. వేదం చదివేటటువంటి సమయంలో వల్లకీస్వరం అంటారు ఆ జ్ఞానం కలిగిన వారు. పంచమ స్వరంలో చెప్పాలి అంటారు ఆ వివేకం కలిగినటువంటి వారు. మాత్రాబలం సామ సంతాన ఇత్యుక్త శీక్షాధ్యాయ. ఇది వేదబోధ. ఉదయం లేవగానే దైవనామస్మరణ చేసిన, దైవనామాన్ని విన్నా, వేద ప్రశస్తి తెలుసుకున్న, వేదమంత్రం విన్నా సమస్తమైన దోషాలు పటాపంచలవుతాయి. వేద పురుషుడిని స్మరించుకుందాం. వేదజ్ఞానం కలిగినటువంటి వారిని గౌరవిద్దాం. ఆలయంలో వేంచేపు చేసి ఉన్నటువంటి ఆ పరమాత్ముడిని మనస్సులో వేంచేపు చేసి ఉన్నట్లుగా స్మరించుకుందాం. దేహమే దేవాలయం, జీవుడే సనాతన దైవం అన్న జ్ఞానాన్ని పెంపొందింపజేసుకుందాం. వేదాన్ని గౌరవిద్దాం, వేద మార్గాన్ని అనుసరిద్దాం, వేద ధర్మాన్ని పాటిద్దాం. వేద మార్గాన్నే మన మార్గంగా చేసుకుని ఆనందం పొందుదాం. అందరి ఆనందాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.